రాజా ఆషిక్ హుస్సేన్ చక్వాల్ జిల్లాలోని గాహ్ గ్రామానికి చెందినవారు. ఇది భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ స్వస్థలం.
जब डॉक्टर साहब वज़ीर आज़म बने,
డాక్టర్ సాబ్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టే సమయానికి ఆయనతో పాటు కలిసి చదువుకున్న చాలామంది బతికే ఉన్నారు. గతంలో మన్మోహన్ సింగ్ పంజాబీలో ఇచ్చిన ఇంటర్వ్యూలో మొహమ్మద్ అష్రాఫ్ కుంహర్, అహ్మద్ ఖాన్ నయీ, అహ్మద్ ఖాన్ హజాల్, రాజా మొహమ్మద్ అలీ, గులాం మొహమ్మద్లు తన క్లాస్మేట్స్ అని చెప్పారు. వాళ్ళంతా సాయంత్రం వేళల్లో ఒక చోటుకు చేరి తమ గ్రామంలోని ఒక పేద కుటుంబానికి చెందిన బాలుడు ఎంతో కష్టపడి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రధానమంత్రి అయ్యారని సంతోషం వ్యక్తం చేసేవాళ్ళు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోయినప్పుడు కూడా ఫలితాల సమయంలో మేమంతా కాంగ్రెస్ గెలవాలని, మళ్లీ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి కావాలని కోరుకున్నాం. కానీ అప్పటికే తన పదవీ యోగం ముగిసిందని ఆయన అర్థం చేసుకున్నారు. అయితే ప్రధాని హోదాలో మన్మోహన్ సింగ్ ఒక్కసారైనా మా గ్రామంలో పర్యటించాలనే కోరిక ఆయన క్లాస్మేట్స్, గ్రామ ప్రజలకు ఎప్పుడూ ఉండేది.
लोगों की कि वो एक मरतबा बहैसियत वज़ीर आज़म यहाँ तशरीफ़ लाएँ।
రాజా ఆషిక్ హుస్సేన్ బాబాయ్ మొహమ్మద్ అలీ మన్మోహన్ సింగ్ క్లాస్మేట్. రెండు వేల ఐదులో భారత ప్రధానమంత్రి అతిథిగా వెళ్లే అవకాశం ఆయనకు దక్కింది.
चाचा जी कहते थे कि
ఢిల్లీలోని ప్రధానమంత్రి హౌస్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ను కలిసేందుకు షెడ్యూల్ నిర్ణయించడంతో పట్టరాని సంతోషంతో ఆ రాత్రంతా నిద్రపట్టలేదని మా బాబాయి నాతో చెప్పారు. ఆయన కలిసినప్పుడు మన్మోహన్ సింగ్ తన భార్యతో చిన్ననాటి విషయాలను పంచుకున్నారు. బాగ్వాల్లో ఉన్న స్కూల్కి వెళ్ళటానికి రోజూ మూడు కిలోమీటర్లు నడిచి వెళ్లేవాళ్లమని, అలాగే స్కూల్కి వెళ్లే దారిలో బెర్రీ చెట్లకు రాళ్లు విసిరేవాళ్లమని, అయితే ఆ పండ్లు మా బాబాయ్ రాజా మొహమ్మద్ అలీ తినేవారని ఆయన గుర్తు చేసుకున్నారు.
फेंकता था, बैर गिरते थे और ये राजा मोहम्मद अली जल्दी से मेरे खा जाता था।
మన్మోహన్ సింగ్ వల్లే గాహ్ను పాకిస్తాన్ ప్రభుత్వం మోడల్ విలేజ్గా ప్రకటించింది.
जब हमने उनसे डिमांड की कि
మా గ్రామంలో కనీస సౌకర్యాలు లేవని మన్మోహన్ సింగ్కు మేం చెబితే ఆ ప్రాంతం పాకిస్తాన్ పాలనలోకి వస్తుందని ఆయన మాతో అన్నారు. ఆ తరువాత అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభమైనప్పుడు ఇంకా ఏమైనా కావాలా అని ఆయన అడిగారు. అయితే ఇంకా కొన్ని ఇళ్లకు విద్యుత్ సౌకర్యం లేదని తెలియజేశాం. దీంతో సోలార్ ప్యానెల్స్ పంపించారు. అలాగే మన్మోహన్ సింగ్ పూర్వీకుల ఇంటి పక్కన ఉండే మసీదులో వాటర్ హీటింగ్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేయాలని టాటా బీపీని అడిగారు. తద్వారా ఇది చలికాలంలో ప్రార్థనలు చేసేవారికి ఉపయోగపడుతుంది. ఈ రకమైన పనులను నేను ఎల్లప్పుడూ అభినందిస్తాను.
करना पड़े और वो सर्दी से बच जाएं और गर्म पानी से वज़ू करके नमाज़ पढ़ें, और मैं उनके इस जज्बे को हमेशा याद याद रखता हूँ।
స్థానిక ప్రైమరీ స్కూల్లో మన్మోహన్ సింగ్కు చెందిన పర్సనల్ రికార్డ్స్, రిజల్ట్స్ కార్డ్స్ ఇంకా భద్రంగానే ఉంచారు. మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఒకటి మధ్య ఇక్కడ చదువుకున్నారు.
क्योंकि उस वक्त तो प्राइमरी स्कूल जो था उसमें चार जमातें हुआ करती थी।
అప్పట్లో ఈ స్కూల్లో నాలుగు తరగతులు ఉండేవి. మన్మోహన్ మొదటి తరగతిలో చేరి నాలుగవ తరగతిలో పాస్ అయి వెళ్ళిపోయారు. ఆయనకు చాలామంది క్లాస్మేట్స్ ఉన్నారు. కానీ వాళ్ళంతా చనిపోయారు. స్కూల్ కోసం ఆయన సోలార్ ప్యానెల్స్ పంపించారు. వాటిని బయట ఇన్స్టాల్ చేశారు. అలాగే ఆఫీస్ కోసం రెండు కంప్యూటర్లు విరాళమిచ్చారు.
గాహ్లో మన్మోహన్ సింగ్ క్లాస్మేట్స్లో చివరి వ్యక్తి రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఇరవైన చనిపోయారు. చివరి వరకు కూడా మన్మోహన్ సింగ్ను చూడాలని గులాం మహ్మద్ కోరుకున్నారు.
मेरे वालिद गुलाम मोहम्मद साहब की बहुत
ఒకవేళ ఈ గ్రామానికి డాక్టర్ మన్మోహన్ సింగ్ వస్తే ఆయన్ను కలవాలన్నది మా నాన్న గులాం మహ్మద్ కోరిక. ఆయనకు మంచి ఆతిథ్యం ఇవ్వాలనుకున్నారు. ఎప్పుడైతే కర్తార్పూర్ ప్రారంభోత్సవం కోసం పాకిస్తాన్కు మన్మోహన్ సింగ్ వస్తున్నారని తెలిసిందో ఆ సమయంలో మా గ్రామంలో కూడా పర్యటిస్తే ఘన స్వాగతం పలకాలని మేం ప్రణాళికలు కూడా వేసుకున్నాం.
ज़्यादा तरीके से बैंड बाजों के साथ हम उनका खूब।
ఈ గ్రామంలో పర్యటించే అవకాశం డాక్టర్ మన్మోహన్ సింగ్కు ఎప్పుడూ రానప్పటికీ ఆయన పేరు ఇక్కడ ప్రతి ఒక్కరికీ సుప.